షాహీ ఎక్స్పోర్ట్ కంపెనీ యాజమాన్యం కార్మికుల సమస్యలను పరిష్కరించకపోతే తాట తీస్తాం. సిపిఐ మాజీ జాతీయ కార్యదర్శి నారాయణ. నారాయణ రాకతో స్పందించి వచ్చిన లేబర్ కమిషనర్, కంపెనీ యాజమాన్యం. రాష్ట్ర ప్రభుత్వం సత్వరమే మహిళా కార్మికుల సమస్యలను పట్టించుకోవాలి. మాజీ జాతీయ కార్యదర్శి కె నారాయణ. నాచారం పారిశ్రామిక వాడలోని షాహీ ఎక్స్పోర్ట్ గార్మెంట్ లిమిటెడ్ కార్మికులు చేపట్టిన ఐదవ రోజు నిరసన ధర్నా కార్యక్రమానికి సిపిఐ జాతీయ మాజీ కార్యదర్శి నారాయణ విచ్చేసి పూర్తి మద్దతు, సంఘీభావంను ప్రకటించారు. సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ఈటీ నరసింహ, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు విఎస్ బోస్, సిపిఐ మేడ్చల్ జిల్లా కార్యదర్శి ఉమామహేష్, సిపిఐ మేడ్చల్ జిల్లా కార్యవర్గ సభ్యులు దామోదర్ రెడ్డి, ధర్మేంద్ర, రచ్చా కిషన్, సిపిఐ ఉప్పల్ మండల కార్యదర్శి, ఇతర ప్రజా సంఘాల నేతలు పాల్గొన్నారు.
నాచారంలో ఉన్నటువంటి షాహీ ఎక్స్పోర్ట్స్, దీనిలో దాదాపు రెండున్నర మూడు వేల మంది మహిళలే పనిచేస్తారు. వాళ్ళని రకరకాల ఇబ్బంది పెడుతున్నారు. గత నాలుగైదేళ్ళుగా లేదా పదేళ్ళుగా వాళ్ళకు ఆరు వేలు ఐదు వేల నుంచి ఇప్పుడు పదివేల దాకా వచ్చారు కొంతమంది. అది కనీస వేతనం కానే కాదు. పైపెచ్చు ఇచ్చే జీతం తక్కువైనా లోపల మహిళల్ని బాగా హింసిస్తున్నారు. బాత్రూమ్ పోతే టైమింగ్స్, బాత్రూమ్ కూడా పోనీయకుండా ఆపడం అంటే ఇంతకన్నా మించిన కష్టం ఇంకోటి ఉండదు. వాళ్ళు సెలవులు ఒక రోజు ఎక్స్ట్రా అయిపోతే డబ్బులు ఖర్చు చేస్తున్నారు, అనేక రకాల ఇబ్బంది పెడుతున్నారు. మహిళల్ని ఇబ్బంది పెడితే కలకంటి కని ఉరకపోదు. వాళ్ళు ఏడిపిస్తే ఇంకా ఫ్యాక్టరీకి చాలా నష్టం వస్తుంది. వాళ్ళకు ఏ యూనియన్ సంబంధం లేకుండానే వాళ్ళకు వాళ్ళు స్వచ్ఛందంగా సమ్మెకి వచ్చారు. దాన్ని బట్టి వాళ్ళు ఎంత కడుపు పండాలా, వాళ్ళు ఎంత ఇబ్బంది పడి ఉండాలా, ఎంత అవమానపడి ఉండాలా అది బయట రావడానికి. అందువల్ల సమ్మె చేయడం అంటే ఏ ఏ రాజకీయ పార్టీ ఏ సంఘం కూడా లేకుండా వాళ్ళే వచ్చారు. అభినందించదగ్గ విషయం. వాళ్ళు గట్టిగా ఉన్నారు. అయితే ఎన్ని రోజులు ఉంటారో తర్వాత విషయం. ఇప్పుడు మేనేజ్మెంట్ వచ్చింది, కొన్ని హామీలు ఇచ్చాయి. హామీ మాకు అసలు మేనేజ్మెంట్ రావాలా, ఒక వారం రోజులు టైం ఇస్తామంటున్నారు. దాని మీద నమ్మకం ఉండేది వర్కర్స్కి, ఎందుకంటే వాళ్ళు ఇంతకుముందు మోసం చేశారు కాబట్టి. అయితే ఇది సమస్య అటు వదిలిపెట్టకుండా రాష్ట్ర ప్రభుత్వం, లేబర్ డిపార్ట్మెంటు దీన్ని పట్టించుకొని పరిష్కారం చేయాలి. మాకేం సంబంధం అనుకుంటే నాలుగు రోజులు ఆవేశం వస్తే ఆవేశం ఏంది, ఫ్యాక్టరీని ధ్వంసం చేస్తారు. వాళ్ళు ఆవేశం ధ్వంసం చేయమని నేను చెప్పడం లే, కానీ చేస్తారు. అప్పుడు లా అండ్ ఆర్డర్ వస్తాను వస్తే ఎంతమంది జైల్లో పెడతారు?
మహిళలను జైల్లో పెడతారా? వాళ్ళకందరికీ భోజనాలు పెడతారా? అంత తిక్కాన మీకుందా? చెప్పిన మీరు జైలుకే పోండి, మంచిగా ఉంటుంది. ఆడ గంట గంట భోజనం పెడతారు, వద్దంటే కాఫీ ఇస్తారు, టిఫిన్ ఇస్తారు, మధ్యాహ్నం లంచ్ పెడతారు, ఆదివారం ఆదివారం మాంసం పెడతారు, మధ్యాహ్నం కోడిగుడ్లు ఇస్తారు. అయితే మీకు లోపంటే మీ మొగుడు మీతో ఉండరు అంతే. ఇప్పుడు డిమాండ్ చేయండి, నా మొగుడు మాకు కావాలి అడగండి, ఆడే కాపురం చేసుకోండి అని చెప్పింది. అంతదాకా పోతుంది. ఇది పరిష్కారం చేయమని కోరుతున్నాము. లేకుండా పోతే నిలబడి ఈ ఫ్యాక్టరీని మూసేయడమా? మూసేయడం మాకు ఇష్టం లేదు, అది ఉండాలి, అది ఉంటే వర్కర్స్ జీతం రాదు. కానీ ఇంత బాధపడి నిలబడి సాధ్యం కాదు. ఇది తాడో పేడో తెలుసుకోవడానికి వాళ్ళు టైం ఇస్తున్నారు, అంతగా నిలబడతాం. ఈ లోపల లేబర్ డిపార్ట్మెంట్ ఆఫీసర్లు వచ్చారు. లేబర్ డిపార్ట్మెంట్ అంతా ఇప్పుడంతా ఉత్సవ విగ్రహాలు అయిపోయినాయి. ప్రభుత్వం పట్టించుకోవాలి. లేబర్ మినిస్టర్ ఉన్నాడు ఇక్కడ. లేబర్ మినిస్టర్ కూడా ఆయన లేబర్ మినిస్టరే, వాళ్ళ నాన్న లేబర్ మినిస్టర్ నాయకుడే, వాళ్ళు పట్టించుకోవాలి. అందువల్ల వాళ్ళంతా పట్టించుకొని ఇది పరిష్కారం చేయండి. లేకుండా పోతే విధ్వంసం జరిగిన ఆశ్చర్యపడక్కర్లేదని చెప్పేసి నేను హెచ్చరిస్తా ఉన్నా.
సార్, ఇప్పుడు ఎండీని కలిసారా మీరు? లేబర్ యాక్ట్ ప్రకారం ఎంత శాలరీ అడుగుతున్నారు? ఎంత జీతం అడుగుతున్నారు? Labour act.